Hi friends, welcome to my channel. తెలంగాణ చరిత్రలో భాగంగా ఈరోజు మనం ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే తప్పకుండా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. క్వశ్చన్ నెంబర్ 1, పేద దళితులకు 3 ఎకరాల భూ పంపిణీ పథకాన్ని కేసీఆర్ ఎప్పుడు ప్రారంభించారు? ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 3, 2015 ఆగస్టు 15న. క్వశ్చన్ నెంబర్ 2, ఉస్మానియా జేఏసీ కన్వీనర్గా ఉంటూ ఓయూలో విద్యార్థి గర్జన నిర్వహించిన వారెవరు? Answer option number 1, Pidamarthi Ravi. Question number 3, కింది వాటిని కాలానుక్రమంగా అమర్చండి. ఏ కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష ప్రకటన, బి నెక్లెస్ రోడ్డుపై Telangana march, C Kodandaram JAC కన్వీనర్గా నియామకం, డి జాయింట్ యాక్షన్ కమిటీ నుంచి టీడీపీ బహిష్కరణ. Answer option number 4, A C D B. Question number 4, 12వ రైతు సంఘ మహాసభ ఎప్పుడు జరిగింది? ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 1, 1986. క్వశ్చన్ నెంబర్ 5, కింది వాటిలో సోమసుందర్ రచన ఏది? ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 2, వజ్రాయుధం. క్వశ్చన్ నెంబర్ 6, వరంగల్ రచయితల సంఘాన్ని ఎప్పుడు స్థాపించారు? ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 4, 2007 జనవరి 10న. క్వశ్చన్ నెంబర్ 7, కింది వాటిని జతపరచండి. ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 2, జై బోలో Telangana Shankar, shadow lines Prem Kumar Aman, steel seeking justice KCR, న్యాయం కోసం తెలంగాణ నిరీక్షణ Osmania university. Question number 8, Layak Ali మంత్రివర్గం ఏ రోజున రాజీనామా చేసింది? ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 2, 1948 సెప్టెంబర్ 17. Question number 9, JN Chowdary చేసిన సంస్కరణల్లో మొదటిది ఎప్పుడు విడుదలైంది? ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 1, 1949 ఫిబ్రవరి 6న. క్వశ్చన్ నెంబర్ 10, జాగీర్దారీ విధానం రద్దు చట్టం ద్వారా జాగీర్దారీ వ్యవస్థను ఎప్పుడు రద్దు చేశారు?
ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 1, 1949 August. Question number 11. Hyderabad కౌలుదారీ వ్యవసాయ భూముల చట్టానికి సవరణలు ఎప్పుడు ప్రవేశపెట్టింది? ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 2, 1954. Question number 12. కింది వాటిని జతపరచండి. Answer option number 3, V Prakash Telangana Mahasabha, Bhupathi Krishnamurthy Telangana Praja Samithi, Muralidhar Pandey Telangana Mukti Morcha, Akula Bhumaiah Telangana Janasabha. Question number 13. కింది వాటిలో 1972 అక్టోబర్ 18న ఆంధ్రప్రదేశ్లో ప్రారంభమైన ఉద్యమం ఏది? ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 1, తెలంగాణ ఉద్యమం. క్వశ్చన్ నెంబర్ 14. 1980లో ఏ ప్రాంతంలో గిరిజనులు వారి హక్కుల కోసం పోరాడుతున్న సందర్భంలో పోలీస్ కాల్పుల్లో అనేక మంది మరణించారు? Answer option number 2, Sircilla. Question number 15. కింది వాటిలో సరికానిది? పెద్ద మనుషుల ఒప్పందం ప్రకారం భవిష్యత్తులో జరగబోయే నియామకాలన్నీ జనాభా ప్రతిపాదికనే జరుగుతాయి. 2. రాష్ట్రపతి ఉత్తర్వుల అమల్లో జరుగుతున్న పొరపాట్లను సరిదిద్ది తెలంగాణ ప్రజలకు జరుగుతున్న అన్యాయాలను నివారించడానికి జీవో 610ని విడుదల చేసింది. 3. పెద్ద మనుషుల ఒప్పందం ప్రకారం రాష్ట్ర క్యాబినెట్లో ఇరు ప్రాంతాలకు, ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల వారికి మంత్రి పదవులు 50-50% నిష్పత్తిలో ఉండాలి. 4. 1953లో భారత ప్రభుత్వం జస్టిస్ ఫజల్ అలీ నాయకత్వంలో రాష్ట్రాల పునర్విభజన కమిషన్ను నియమించింది. ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 3 సరికానిది. క్వశ్చన్ నెంబర్ 16. కింది జేఏసీ కార్యక్రమాలను జతపరచండి. ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 2, జనగర్జన 2011 సెప్టెంబర్ 12 సకల జనుల సమ్మె ప్రారంభం. 2011 సెప్టెంబర్ 13 సకల జనుల సమ్మె ముగింపు. 2011 అక్టోబర్ 24 సడక్ బంద్. 2011 మార్చి 21.
Question number 17. కింది ఏ పార్టీ ప్రజల్లో కృత్రిమ సమస్యలు సృష్టించడంతో ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొంది? Answer option number 2, Andhra Communist Party. Question number 18. Telangana రైతాంగ సాయుధ పోరాటం ఎప్పుడు ప్రారంభమైంది? ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 2, 1946. Question number 19. కింది వాటిలో సరికాని జత ఏది? ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 4, చాకలి హక్కుల పోరాట సమితి, Pusapalli Saidulu. Question number 20. Telangana అంశంపై కాంగ్రెస్ కోర్ కమిటీ సమావేశం ఎప్పుడు జరిగింది? ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 2, 2013 జూలై 11. Question number 21. Nizam పాలనా కాలంలో శాసనసభ్యులను ఎవరు నియమించేవారు? ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 2, నిజాం నవాబు. క్వశ్చన్ నెంబర్ 22. కుతుబ్ షాహీలు భూమి శిస్తు వసూలు చేసే పద్ధతి? ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 1, వేలం. క్వశ్చన్ నెంబర్ 23. ఒకటో సాలార్జంగ్ కింది వారిలో ఏ పాలకుడి వద్ద దివాన్గా పనిచేశాడు? ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 4, పైవారందరూ. Nasiruddaulah, Afzal-ud-Daula, Mir Mahbub Ali Khan. Thanks for watching. Subscribe my channel for more videos.